ఆ కారు ఇల్లు తాకట్టు పెట్టి మరీ నీకు ఇచ్చారు కదా అని చెప్పనేసరికి ఏం మాట్లాడు, చెప్పు బాలు, అసలు నువ్వు కారు ఎందుకు అమ్మేశావు అని చెప్పి రోహిణి కూడా అడిగేసరికి, ఏంటి రోహిణి నీకేం సంబంధం ఉంది, నువ్వెందుకు అడుగుతున్నావు అని చెప్పాను. కానీ ఇంట్లో ఏం జరిగినా కానీ బాలు అందరినీ నిలదీస్తాడు కదా మీనా, మరి బాలు చేసిన తప్పుని నేను నిలదీయకూడదా అని చెప్పాను. కానీ నీకు సంబంధం లేదు, అత్తయ్య గారు అడుగుతున్నారు కదా, అత్తయ్య గారికి ఆయన సమాధానం చెప్పాలనుకుంటే చెప్తారు, లేదంటే లేదు. నువ్వు ఆయన్ని నిలదీసే అంత హక్కు అధికారం నీకు లేదు. ఆయన తప్పు చేయలేదు, ఆయన ఏమీ ఖాళీగా కూడా ఉండడం లేదు. కారు అమ్మేసినా వెంటనే ఆటో కొనుక్కుని ఆటో నడుపుతూ కష్టపడుతున్నారు. అంతేగాని ఒక పని పోయిందని పార్కులో కూర్చుని కాలక్షేపం చెయ్యడం లేదు కదా మా ఆయన ఏమీని. మా ఆయన్ని తప్పు పట్టే అవసరం అవకాశం ఎవరికీ లేదు అని చెప్పనేసరికి, ఏంటే ఎక్కువ వాగుతున్నావని చెప్పాను. కానీ మీనా అన్న దాంట్లో తప్పేముంది ప్రభా, మీనా అన్నది కూడా కరెక్టే కదా. వాడు కారు అమ్మేశాడంటే ఏ కారణం చేత అమ్మేశాడో ఆలోచించాలి. పోనీ అమ్మేసిన వాడు ఏమన్నా ఖాళీగా కాలక్షేపం చేస్తున్నాడా? లేదు కదా. ఆటో కొనుక్కున్నాడు, ఆటో నడుపుతున్నాడు. వాడేమన్నా ఖాళీగా కాలక్షేపం చేస్తూ టైంను వృధా చేస్తుంటే తప్పు పట్టాలి. వాడేమీ చెయ్యట్లేదు కదా, ఖాళీగా వీధుల్లోని లేదా పార్కుల్లోని కూర్చుని ఉంటున్నాడా ఏంటి అని చెప్పి సత్యం అనేసరికి, బాగుందండి మీరు ఇది బాగానే వెనకేసుకొస్తున్నారు, ఇంతకీ వీడు కారు ఎందుకు అమ్మేశాడో అని చెప్పాను. కానీ నా కారు నా ఇష్టం అనగానే చెప్పాలి బాలు అంటూ రోహిణి మరీ ఎక్కువగా మాట్లాడుతుంది. ఎవరు ఏం చేశారో అన్నీ బయట పెడతాను, కొంచెం కొంచెం సమయం ఇస్తే అన్నీ బయటకు వస్తాయి. ప్రభావతమ్మ నువ్వు ముందు అర్జెంటుగా నాతో రా, నేను చేసిన తప్పుని వేలెత్తి చూపిస్తున్నారు కదా, ఎదుటి వాళ్ళు చేసిన తప్పును కూడా నేను చూపించగలను అనగానే, ఒరే బాలు ఎక్కడికి రా అని చెప్పాను. కానీ వద్దు నాన్న, ఇప్పటి వరకు నువ్వు నన్ను ఆపింది చాలు, చేసింది చాలు, నువ్వు నిజం బయట పెట్టొద్దు, పెట్టడం వల్ల నీకేం లాభం కలుగుతుంది అన్నావు. కానీ నువ్వు మీనా అర్థం చేసుకున్నట్టుగా మిగిలిన వాళ్ళు అర్థం చేసుకుంటున్నారా? నన్ను అడిగే హక్కు అర్హత లేని వాళ్ళు కూడా నన్ను అడుగుతున్నారు, నన్ను నిలదీస్తున్నారు. నేను వాళ్ళ తప్పుల్ని ఎందుకు వేలెత్తి చూపించకూడదు? వాళ్ళు చేసిన తప్పుల ముందు నేను చేసిన తప్పులు ఏ పాటివి, రా అమ్మా అని చెప్పి ప్రభావతి చేపట్టుకుని ఆటో ఎక్కించుకుని మరీ తీసుకువెళ్తాడు. ఎక్కడ తీసుకెళ్తున్నావురా అనగానే, నీ కళ్ళు తెరిపించడానికి, ఎవరినైతే గుడ్డిగా నమ్ముతున్నావో వాళ్ళు ఎవరో ఏంటో నీకు తెలియాలి కదా, అందుకే నీ కళ్ళు తెరిపించడానికే తీసుకువెళ్తున్నాను అంటూ ఇంకా బాలు కాస్త పార్లర్ దగ్గరికి తీసుకువెళ్తుంటాడు. ఇక్కడికెందుకు తీసుకొచ్చావురా అని చెప్పాను. కానీ నీ కళ్ళు తెరిపించాలని చెప్పాను కదా, ఒక్కసారి ఆటోలోంచి దిగి తల పైకెత్తి పార్లర్ ఒక్క చూడు, చూసిన తర్వాత ఇంకా ఇంకా ఉన్నాయి చూడు ముందు అని చెప్పాను. కానీ ప్రభావతి కాస్త ఆటోలోంచి కిందకి దిగి పైకెత్తి చూసేసరికి ఇదేంటి ప్రభావతి పార్లర్ అని కదా ఉండాలి అనగానే ఆ ప్రభావతి పార్లర్ బోర్డు ఎప్పుడో పీకి పడేసి క్వీన్స్ పార్లర్ అని పెట్టారంట, ఇంకా ఉంది పద అని చెప్పి లోపలికి తీసుకువెళ్తాడు. హలో హలో జెంట్స్ ఇక్కడికి రాకూడదు అని చెప్పాను కానీ సరే నేను లోపలికి రాను, నాకు ఒక ప్రశ్నకు జవాబు కావాలి అని కానీ ఏంటి అని చెప్పనేసరికి ఈ పార్లర్ ఓనర్ ఎవరు అని చెప్పాను కానీ మా మేడము అని చెప్పాను కానీ మేడం అంటే రోహిణియే కదా అని చెప్పి పక్క నుంచి ప్రభావతి అంటుంది. ఎవరు చెప్పారు మేడం? రోహిణి మేడమే మా ఓనర్ అని. రోహిణి మేడం పార్లర్ ఎప్పుడో అమ్మేశారు కదా, రోహిణి పార్లర్ ఇక్కడ కేవలం పని చేస్తున్నారంతే, ఆవిడేమీ ఓనర్ కాదు. పార్లర్ అమ్మేసి 3 నెలలైంది, మా మేడమే కొనుక్కున్నారు. పార్లర్లో రోహిణి మేడం వర్క్ చేస్తున్నారంతే, అంతకు మించి ఏమీ లేదు. ఆవిడకి ఇందులో ఎలాంటి ప్రాఫిట్ లేదు, కేవలం శాలరీకి మాత్రమే చేస్తున్నారు అని చెప్పనేసరికి నువ్వు అబద్ధం చెప్తున్నావు అనగానే అబద్ధం చెప్పవలసిన అవసరం నాకేంటి మేడం, అబద్ధం ఎందుకు చెప్తాను, చెప్పడం వల్ల నాకేమన్నా కలిసి వస్తుందా? ఏ ఒకసారి ఇలా రండి అని చెప్పనేసరికి అక్కడ పనిచేస్తున్న అమ్మాయిలందరినీ పిలుస్తారు. ఒక్కసారి ఈ పార్లర్ ఓనర్ ఎవరో చెప్పండి అని చెప్పాను కానీ మన మేడమే కదా అని చెప్పి ఆ మేడం పేరు చెప్తారు. అదేంటి రోహిణి కదా అనగానే నో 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 రోహిణి కాదు ఆంటీ, రోహిణి ఎప్పుడో పార్లర్ అమ్మేశారు, ఇందులో మాతో పాటు వర్క్ చేస్తారంతే అని చెప్పనేసరికి చాలే చాలా thanks అని చెప్పి ప్రభావతిని కాస్త చేయి పట్టుకుని బయటకు తీసుకొస్తాడు. ఇప్పటికన్నా అర్థమైందా ప్రభావతమ్మ పార్లర్ అమ్మేసిందని? కానీ నీకు చెప్పిందా? చెప్పలేదు. ఎందుకు చెప్పలేదు? ఎందుకు చెప్పాలి అనుకుందా? నువ్వు ఇల్లు తాకట్టు పెట్టి ఇంట్లో వాళ్ళని మోసం చేసి తనకు 10 లక్షలు ఇచ్చి మరీ పార్లర్ పెట్టించావు. కానీ పార్లర్ అమ్మేసే 3 నెలలైందంట. అంటే నాన్నకు హార్ట్ అటాక్ చేయించక ముందే పార్లర్ అమ్మేసింది. కానీ ఆ విషయం ఇప్పటికీ నీకు చెప్పలేదు. ఎందుకు చెప్పలేదు? అడుగు, నిలదీయి. నువ్వు నిలదీయకపోతే అప్పుడు నేను చెప్తాను అనగానే పదరా ఇంటికి అని చెప్పి ఇంకా ప్రభావతి బాలు ఇద్దరు ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చేసరికి రోహిణి రోహిణి అంటూ గట్టిగా కేకలు వేసుకుంటూ వచ్చేసరికి వీడు అన్నంత పని చేసేసాడు అని చెప్పాను. కానీ ఏంటి మామయ్య గారు అసలు దేని గురించి మీరు ఆయన హడావిడిగా అత్తయ్య గారిని ఎక్కడికి తీసుకువెళ్లారు అనగానే ఇప్పుడు తెలుస్తుందిలే మీనా ఎక్కడికి తీసుకువెళ్ళాడో అని చెప్పి సత్యం అనగానే రోహిణి రోహిణి అంటూ పిలిచేసరికి చెప్పండి అత్తయ్య అని చెప్పాను. కానీ ఇంతకీ బాలు మిమ్మల్ని ఎక్కడికి తీసుకువెళ్ళాడు అత్తయ్య అనగానే ఎక్కడికా అంటూ చాచిపెట్టి చెంప చెల్లు మనిపిస్తుంది ప్రభావతి. ఎక్కడికి తీసుకువెళ్ళాడు అని అడిగావు కదా, నీ పార్లర్ దగ్గరికే. ఓ నువ్వు ఆ పార్లర్ ఓనర్వి కదా అని చెప్పాను కానీ అది అత్తయ్య అని చెప్పాను కానీ వద్దు రోహిణి, నువ్వు పార్లర్ అమ్మేసిన విషయమూ తెలిసిపోయింది, నువ్వు ఆ పార్లర్లో కేవలం ఒక పని దానిలా పని చేస్తున్నావన్న విషయం కూడా తెలిసిపోయింది. కానీ ఇప్పటి వరకు నాకు ఆ విషయం చెప్పలేదు కదా, నన్ను ఇంత మోసం చేస్తావని కలలో కూడా అనుకోలేదు. నువ్వు పార్లర్ అమ్మేసి కూడా నాకు ఎందుకు చెప్పలేదు? చెప్పకపోవడం ఏంటి?
వాడేమో ఉద్యోగాల మీద ఉద్యోగాలు మానేస్తున్నాడు, నువ్వేమో సొంతంగా నా ఇల్లు తాకట్టు పెట్టి మరీ 10 లక్షలు తీసుకొచ్చి నీకు ఇచ్చి పార్లర్లు పెట్టిస్తేనే కానీ పెళ్లి చేసుకోనన్నావని పార్లర్లు పెట్టించాను, నా ఇంట్లో వాళ్ళకి కూడా చెప్పకుండా. అలా చేస్తే నువ్వేమో ఇలా చేస్తున్నావు అని చెప్పి ఇంకా అనేసరికి వాడు ఉద్యోగాలు మానేస్తాడు, నువ్వేమో పార్లర్ పనులు మానేద్ది కానీ అని చెప్పాను. కానీ అది కాదత్తయ్య, మీకు చెప్దామనుకున్నా. ఎప్పుడు చెప్దామనుకున్నావు? ఒక సంవత్సరం పోయాక, 2 సంవత్సరాలు పోయాక చెప్దామనుకున్నావా? పార్లర్లు అమ్మేసే 3 నెలలు అయింది కదా, మీ మామయ్య గారికి ఒంట్లో బాగోలేనప్పటికే పార్లర్ అమ్మేశావు, అప్పుడైనా నాకు నిజం చెప్పావా? అత్తయ్య గారు పార్లర్ అమ్మేశాను అన్న విషయం చెప్పావా? అప్పుడు కూడా చెప్పలేదు. అంటే నన్ను మోసం చేద్దామనుకున్నావా? నన్ను మోసం చేసి నా ఇంట్లో కోడలుగా చలామణి చేద్దామనుకున్నావా అంటూ ఇంకా ప్రభావతి కాస్త నిలదీస్తుంది. ఏంటి నిజం తెలిసాక నువ్వు తట్టుకోలేవని ఇన్ని రోజులు చెప్పలేదు, వాడు ఏదో తప్పు చేశాడని వాడిని నిలదీసావు కదా రోహిణి, మరి మీ అత్తయ్య గారు అడిగేదానికి సమాధానం చెప్పు అనగానే, నాన్న వాడేమో 2 వారాలు ఉద్యోగానికి వెళ్ళి 3వ వారం నుంచి ఇంట్లో కూర్చున్నాడు, ఈవిడ గారేమో పార్లర్కి వానర్ అని చెప్పి పార్లర్లో పనిచేస్తుంది. మరి పని చేసేటప్పుడు నా భార్యకి సొంతంగా వ్యాపారం ఉంది కదా, నా భార్య ఇంటి పనులు ఎందుకు చేయాలి, వీళ్ళిద్దరితో ఇంటి పనులు చేయించండి నాన్న అనగానే కరెక్ట్గా చెప్పావురా అని చెప్పినసరికి, నేను ఇంటి పనులు చేయాలా అనగానే, ఏమ్మా ఎందుకు చేయవు, నువ్వేమన్నా పార్లర్ వానర్వా, లక్షలు లక్షలు సంపాదించేస్తున్నావా, కేవలం జీతానికే కదా అందులో వర్క్ చేసేది అంటూ సత్యమని, రేపటి నుంచి ఇద్దరూ లేచి ఉదయాన్నే పనులు చేయండి, పని పూర్తయిన తర్వాత నువ్వు ఇంటర్వ్యూకి వెళ్ళు, ఇంటర్వ్యూకి వెళ్ళి ఇంటర్వ్యూలో అటెండ్ అయ్యి జాబ్ తెచ్చుకునే వరకు కూడా నువ్వు ఇంట్లో పనులు చెయ్యాల్సిందే, నువ్వు చేసిన మోసానికి నువ్వు ఇంట్లో పనులు చెయ్యాల్సిందే. రోజు ఉదయం లేచి ఇంట్లో వాళ్ళందరికీ టిఫిన్ చేసి రెడీ అయ్యి అప్పుడు నువ్వు పార్లర్కి వెళ్ళంటూ ఇంకా సత్యం వార్నింగ్ ఇస్తాడు. అది అత్తయ్య అని చెప్పనగానే, అత్తయ్య లేదు ఏమీ లేదు, ఇంకా ఏం చేసేది లేదు, ప్రభావతి ఏం మాట్లాడదు, మీరు నోరు మూసుకుని మీ పనులు మీరు చేసుకోండి అని చెప్పి సత్యం అంటాడు. మరుసటి రోజు ఉదయాన్నే ఇంకా రోహిణి ఇటు మనోజ్ ఇద్దరూ లేచి ఉదయాన్నే ఎవరెవరికి ఏం కావాలో అన్నీ చేసి రోహిణి టిఫిన్ చేస్తుంటే పక్కనే ఉండి మనోజ్ సహాయం చేస్తాడు. ఇంకా బయట అంతా కూడా పూల మొక్కలకి నీళ్లు పోయడం అవన్నీ కూడా మనోజే చేస్తాడు. చేసేసరికి ఇద్దరిని కూడా పని మనుషుల కింద చేసి ఆడుకుంటూ సత్యం మీనా ఇద్దరూ చాలా హ్యాపీగా ఉంటారు. ప్రభావతి మాత్రం ఏం మాట్లాడదు, చూస్తూనే ఉంటుంది. కాఫీ తీసుకురా రోహిణి అంటూ ఆర్డర్లు వేస్తుంది. రోహిణి కాఫీ తీసుకొచ్చి ఇదిగో అత్తయ్య అని చెప్పాను కానీ, చిచి ఇది కాఫీయా, అసలు మీనా పెట్టినట్టే లేదు కాఫీ అని చెప్పాను కానీ, నన్ను పెట్టమంటారా అత్తయ్య అని చెప్పాను. కానీ నువ్వెందుకు పెడతావు, ఉంది కదా రోహిణి పెడుతుందిలే, నేర్చుకుంటుంది, ఈ ఒకసారి కాకపోతే రెండు సార్లకైనా వస్తుంది అని చెప్పి సత్యం అంటాడు. ఇంకా రోహిణి ఏం చేస్తుంది, మళ్ళీ పారబోసి మళ్ళీ వెళ్ళి కాఫీ పెట్టి తీసుకొస్తుంది. ఇలాగే వాళ్ళిద్దరినీ పని మనుషులుగా చూస్తూ ఉంటారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.